Welcome friends. ఈరోజు వీడియోలో మనము బెడ్ రూమ్ వాస్తు, బెడ్రూమ్కు సంబంధించినటువంటి వాస్తు నియమాలను గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, let's start. First point friends, bedroom should not be in toilet directions. Bedroom అనేది టాయిలెట్స్ ఉండే డైరెక్షన్స్లో ఉండగ ఉండకూడదు. టాయిలెట్స్ డైరెక్షన్స్ ఏంటి? ఒకటి ఎస్ఎస్డబ్ల్యూ, దక్షిణ నైరుతి. రెండవది ఏంటిది? West north west. మూడవది ఏంటిది? East south east. ఒకటి వేస్టేజ్ జోను, ఒకటి డిప్రెషన్ జోను, ఇంకోటి యాంగ్జైటీ జోన్. సో ఈ మూడు జోన్స్లో మనకు బెడ్రూమ్ అనేది రాకూడదు. ఇది మొదటి point, important point friends. Next, bedroom should not be in north north east and north east. ఇంకొక ప్లేస్ ఏంటిది? నార్త్ నార్త్ ఈస్ట్లో ఉండకూడదు, అలాగే నార్త్ ఈస్ట్లో కూడా ఉండకూడదు. ఇవి ఈ ఈ ఆరు ప్లేసుల్లో, సారీ ఐదు ప్లేసులు, నాలుగు ఐదు, ఈ ఐదు ప్లేసుల్లో బెడ్రూమ్ అనేది ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం బెడ్రూమ్ విషయం మాట్లాడుకున్నప్పుడు రూమ్ అనేది పెద్దగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు. కాబట్టి మనం ఏది కన్సిడర్ చేయాలంటే మన బెడ్ పొజిషన్ ఎగ్జాక్ట్గా ఏది వచ్చిందో అది మాత్రమే తీసుకోవాలి ఫ్రెండ్స్. మన బెడ్ పొజిషను వీటిలలో రాకూడదు. ఇట్లా మనం బెడ్నే కన్సిడర్ చేయాలి, కానీ రూమ్ ఎంత పెద్దదైనా చిన్నదైనా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. Next, head towards south, east or west. మన తల అనేది, హెడ్ అనేది మనకి సౌత్ డైరెక్షన్ ఫస్ట్, అంటే సౌత్ వైపు తల ఉండాలి. సౌత్, నెక్స్ట్ ఈస్ట్, తర్వాత వెస్ట్. సౌత్ అనేది మనకు సుఖం సంతోషం ఇస్తుంది, ఈస్ట్ అనేది ఆరోగ్యాన్ని ఇస్తుంది, వెస్ట్ అనేది సేవింగ్స్ నాలెడ్జ్ని ఇస్తుంది. కాబట్టి ఈ మూడు డైరెక్షన్లో బెడ్ అనేది ఉండాలి. తల అనేది పొజిషన్ ఈ మూడు డైరెక్షన్లో ఉండాలి, తల ఇటువైపు ఉండాలి. Next, don't sleep in north direction. North డైరెక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా తలబెట్టి పడుకోవద్దు. North direction.
నార్త్ డైరెక్షన్లో తలపెట్టి పడుకోకూడదు. ఎందుకు అంటే మనకు భూమి అయస్కాంత శక్తి తరంగాలు సౌత్ నుంచి నార్త్ వైపుకు వెళ్తుంటాయి. దానివల్ల మనకు మన బ్లడ్లో ఐరన్ ఉంటుంది కదా, ఆ మ్యాగ్నెటిక్ వేవ్స్కి ఐరన్ అనేది అట్రాక్ట్ అయ్యి బ్లడ్ ఫ్లో అనేది మెదడులోకి ఎక్కువ అవుతుంది. దానివల్ల మనకు మెదడులో చిన్న చిన్న నరాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నార్త్ వైపు తలబెట్టి పడుకోకూడదు. Next friends, for students and childrens head towards east. చదువుకునే పిల్లలకి మరియు చిన్న పిల్లలకి మనము తూర్పు వైపు తలబెట్టి పడుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. ఎదిగే వయసు, చదువుకునే వయసు కాబట్టి కొంచెం ఉత్సాహము, ఉత్తేజం ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. Next friends, should not sleep in Brahmasthan. బ్రహ్మస్థానంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పడుకోకూడదు, ఎందుకంటే అది neutral energy. Next friends, don't put the bed towards the extreme corner. బెడ్రూమ్లో బెడ్ అనేది మరీ ఏదో ఒక మూలకి పెట్టుకోకూడదు, ఎందుకంటే మన వేవ్స్ అనేటివి, పాజిటివ్ వేవ్స్ అనేటివి అబ్స్ట్రక్షన్ అవుతాయి కాబట్టి పూర్తి కార్నర్లో బెడ్ పెట్టుకోకూడదు. Next point, keep the bed such that three sides open. మూడు వైపులా స్థలం ఉండేలాగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇది రూమ్ అనుకుంటే ఇలా వేసుకోవాలి బెడ్, మూడు వైపులా ఖాళీ ఉండాలి, తిరగడానికి అనుకూలంగా ఖాళీగా ఉండాలి. అప్పుడు మనకు పాజిటివ్ వైబ్రేషన్స్, వేవ్స్ కూడా బాగా అందుతాయి. కాబట్టి త్రీ సైడ్స్ ఓపెన్ ఉంచుకోవాలి. ఇది బెడ్ పొజిషను, ఇది బెడ్ అనుకుంటే, ఇది రూమ్ అనుకుంటే మూడు పక్కల ఖాళీ ఉండేలాగా చూసుకోవాలి. Next friends, don't keep the bed opposite to the door. ఏదైతే మనకు డోర్ ఎంట్రన్స్ ఉంటుందో దానికి ఎదురుగా బెడ్ లేకుండా చూసుకోవాలి. ఎగ్జాక్ట్గా డోర్కి ఎదురుగా లేకుండా చూసుకోవాలి, దానివల్ల డిస్టర్బెన్స్ కూడా అవుతుంది. Next, no window at back side of the bed. ఇప్పుడు ఇది బెడ్ ఉంది కదా, విండో అనేది ఇక్కడ రాకూడదు. రాకుండా ఎక్కడ రావాలి? ఇటువైపు వచ్చేలాగా చూసుకోవాలి. ఇది విండో వచ్చేలాగా చూసుకోవాలి. కరెక్ట్ తలకు వెనుక భాగంలో విండో అనేది రాకుండా జాగ్రత్త పడాలి. బెడ్రూమ్లో ఆగ్నేయం వైపు లేదా తూర్పు వైపు, ఉత్తరం వైపు ఉండే విధంగా చూసుకోవాలి. Next friends, Bed should not be reflected in mirror. మన బెడ్రూమ్లో కనుక మిర్రర్స్ ఉన్నా, డ్రెస్సింగ్ టేబుల్ ఉన్నా కూడా మన బెడ్ అనేది ఆ మిర్రర్లో రిఫ్లెక్ట్ కాకుండా చూసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే తల రిఫ్లెక్ట్ అయిందనుకోండి, తలకు సంబంధించినటువంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. వెన్ను, నడుము రిఫ్లెక్ట్ అయిందనుకోండి, స్పైనల్ కార్డ్ సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాళ్ళు రిఫ్లెక్ట్ అయినాయి అనుకోండి, కాళ్ళకు సంబంధించినటువంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బెడ్ అనేది మిర్రర్లో రిఫ్లెక్ట్ కాకూడదు, ఎందుకంటే దాని మీద మనం పడుకుంటాం కాబట్టి మిర్రర్లో రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి అలా లేకుండా జాగ్రత్త పడాలి. Next friends, don't keep the bed below beam. ఇది దాదాపుగా అందరికి తెలిసిన విషయమే. బీమ్ కింద ఎప్పుడు కానీ బెడ్ వేసుకోకూడదు, బీమ్ కింద పడుకోకూడదు అని చెప్పి మనకు వెనకటి నుంచి కూడా పెద్దలు చెప్తూనే ఉన్నారు కదా. సో బీమ్ కింద పడుకోకూడదు. నెక్స్ట్ నెక్స్ట్ ఫ్రెండ్స్, బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉందనుకోండి, ఆ బాత్రూమ్ డోర్కి అపోజిట్గా బెడ్ అనేది ఉండకూడదు. ఒకవేళ ఉన్నా కూడా అది టాయిలెట్ అనేది మనకు నెగిటివ్ ఎనర్జీ కదా, ఉండకూడదు. ఒకవేళ ఉన్నా కూడా ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా డోర్ తెరిచి పెట్టుకోకూడదు. నెక్స్ట్, బెడ్ అనేది నాలుగు కాళ్ళతో కూడుకొని ఉండాలి. కొంతమంది ఆరు కాళ్ళు ఇట్లా రకరకాలుగా చేపిస్తుంటారు కదా. నాలుగు కాళ్ళు ఉండేటువంటి బెడ్ అయితే మనకు శ్రేష్టమైంది, చాలా మంచిది. ఫోర్ లెగ్స్ ఉండాలన్నమాట బెడ్కి. Next, don't use iron beds. మనము ఇనుప మంచాలు వాడకూడదు. Next, wooden bed preferred. మన కర్రతో చేసిన బెడ్ అయితే చాలా మంచిది. Next friends, don't put heavy storage below the bed. మనకు బెడ్లో ఇప్పుడు స్టోరేజ్లు వస్తున్నాయి కదా, వాటిల్లో బెడ్షీట్స్ కానీ పిల్లోస్ కానీ పిల్లో కవర్స్ అలాంటివి పెట్టుకుంటే పర్వాలేదు, కానీ బాగా హెవీగా నింపకూడదు. Next, metal items below bed should not be should be avoided. అంటే మనం మంచం కింద ఇనుప వస్తువులు ఏం లేకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు మనకు ప్లేస్ లేనప్పుడు బెడ్ కింద దూర్చేస్తాం. సో ఇనుప వస్తువులు అలాంటివి అధిక బరువులు బెడ్ కింద లేకుండా చూసుకోవాలి. ఇనుప అని కాదు, మెటల్ ఆబ్జెక్ట్స్ ఏవైనా కూడా, ఎందుకంటే ఒక్కొక్క మెటల్ ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించి ఉంటుంది కదా. సో అది నెగిటివ్ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఐరన్ అలాంటివి మన బెడ్ కింద లేకుండా చూసుకోవాలి, అవాయిడ్ చేయాలి. Next friends, no clutter below the bed. Bed కింద చెత్త చెదారం లేకుండా నీట్ అండ్ క్లీన్గా ఉండేలాగా చూసుకోవాలి.
And neat and clean, clutter లేకుండా నీట్ అండ్ క్లీన్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇవి బెడ్రూమ్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ వాస్తు ప్రిన్సిపల్స్ ఫ్రెండ్స్. ఇవి తప్పకుండా మీరు ఫాలో కావండి, అప్పుడు మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, సుఖంగా నిద్రపోగలుగుతారు. బాగా నిద్రపోతే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో మనం యాక్టివ్గా ఉండగలుగుతాము, అన్ని పనులు అనుకున్న విధంగా మన ఆలోచనతో సరిగ్గా చేయగలుగుతాము. ఇది ఫ్రెండ్స్ బెడ్ రూమ్ వాస్తు సంబంధించినటువంటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.